నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh, welcome to our channel. మొత్తానికి తుది జాబితా విడుదలైంది. ఏది ఎలక్షన్ సంబంధించి Election Commission ఒక జాబితా విడుదల చేసింది. అంటే ఏది వార్డుల వారీగా ఒక లిస్ట్ని అయితే విడుదల చేసింది. ఇక బీసీ రిజర్వేషన్ అటకెక్కినట్టే కనిపిస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఏది కులగణన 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 అనుసరించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిన నేపథ్యంలో రేవంత్ రెడ్డి మేము ఇచ్చే తీర్థం, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మేము ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే తీర్థమని ఎవడో ఆపినట్టుగా పెద్ద పెద్ద డైలాగులు విసిరిరు. ఇసిరి మొత్తానికి బీసీల గొంతుగా కోసేందుకు సిద్ధమవుతున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఇటు ఈ ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ పట్ల ఏ ఏ బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎవరికి కూడా చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే బీసీలను ఓటు బ్యాంకింగ్ అని ఇప్పటికి కూడా చూస్తున్నారు. ఇంత పెద్ద తా తారాస్థాయికి చేరిన ఉద్యమాన్ని బీసీలు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకపోవడాన్ని ఎవరు కూడా తీవ్రంగా ఖండించకపోగా బీసీలను ఓట్ బ్యాంకింగ్గా చూసుకుని బీసీలను దగ్గరికి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతే, బీసీలు మా వైపు ఉండాలంటే మా వైపు ఉండాలి, అంతేగాని మరి మేము కొట్లాడి తీసుకొస్తామని ఏ ఒక్క నాయకుడు కూడా బలంగా చెప్తలేడు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, అగ్రనాయకులు కూడా మొన్నదాకా చెప్పారు. ఏమని చెప్పారంటే మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చే తీరుతాం, ఎవరు ఆపినట్టుగా, వీళ్ళు ఎవరో ఆపితే ఆపినట్టుగా ఆగినట్టుగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేము ఇచ్చే తీరుతాం, మేము ఎట్లా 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 ఇయ్యరో చూస్తాం అనే విధంగా కేంద్రంలో నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సిన మీరు బీజేపీ పార్టీ మాట్లాడకుండా అసలు కేంద్రంతోనే అయ్యే పనిని తెలియకుండా తెలిసి కూడా మీరు హామీ ఇచ్చి బీసీ ప్రజలను ముంచడానికి, బీసీ ప్రజలను నిలువెత్త ముంచడానికి తడిగుడ్డ పెట్టే గొంతు కోయడం కోసం మీరు ఈ మాటలు మాట్లాడి, అయితే బీసీల బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల పట్ల మాట తప్పిన రేవంత్ రెడ్డి ఇక చివరగా చివరాస్త్రంగా ఎన్నికల జాబితాను విడుదల చేసిండు. అంటే క్లియర్గా మీరు ఏ ఎవరైతే చూస్తారా మరి బీసీలు ఎవరన్నా నిజంగా కోర్టుకెళ్ళే అవకాశం ఉన్నదా? ఆర్డినెన్స్ ప్రకారం కాకుండా పార్టీ పరంగా వెళ్ళడానికి రేవంత్ రెడ్డి సిద్ధమైతే కనబడతా ఉన్నది. మొత్తానికి బీసీల బీసీల పైన ఏది మెడ పైన తడిగుడ్డ పెట్టి గొంతు కోసి నిజంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయకుండా, ఒక స్థానిక ఎన్నికలే కాదు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయకుండా స్థానిక ఎన్నికలు అంటే స్థానిక ఎన్నికలు కాదు, విద్యా ఉద్యోగ పట్ల వీళ్ళకేంది ఇచ్చేది అన్నట్లు, వీళ్ళు ఏంది ఓటు బ్యాంకింగ్గా పనిచేయాలి కానీ వీళ్ళకు వీళ్ళ మామ వీళ్ళకు వాటా ఏంది ఇచ్చేది, వీళ్ళ వాటా ప్రకారం వీళ్ళ తమాషా ప్రకారం వాటా ఏంది ఇచ్చేది అన్న విధంగా కొనసాగుతా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. ఇక చివరిగా ఓట రిలీజ్ అయితే ఓట్ల వారిగా రిలీజ్ అయింది. సర్పంచ్గా పోటీ చేసేవాళ్ళు ఇక మనకు జనరల్ స్థానాలే దిక్కు, ఎందుకంటే మన జనరల్ స్థానాలే అన్ని మనే. ఇక ఈ కంచెల జనరల్ స్థానం ప్రతి ఒక్క స్థానం కూడా మనదే. మనది జనరల్ అంటే ఇది మాది అని కూడా అంటే మనదే, బీసీలే గుంజుకోవాలి. ఎందుకంటే మన మిత్రులు దళిత సోదరులు వాళ్ళకుండా వాటాల్సిన వాళ్ళకున్నది, ఎస్టీలకుండా వాటా వాటా వాళ్ళకున్నది. ఇక వాటా మనకు లేదంటే మనకు మాత్రమే, మనం అరవై శాతం మనకు మాత్రమే వాటా లేదు. కాబట్టి ప్రతి ఒక్క జనరల్ స్థానంలో మనం పోటీ చేసి మన బీసీల సత్తా ఏందో చూపెట్టాలి.
ఇక ఎన్నికల కోవడానికి సిద్ధం అవుతా ఉన్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇప్పుడు ఆగస్టుగా సెప్టెంబర్లో రెండో మూడో తేదీ నాడు నోటిఫికేషన్ వస్తుంది, ఎన్నికల షెడ్యూల్ వచ్చేస్తుంది, కథం కలాస్ ఎన్నికలు పెట్టేస్తారు. ఫస్ట్ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలట, తర్వాత క్లియర్గా ఇవి ఏ సర్పంచ్ ఎన్నికలు పెట్టే ఆలోచనలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు ముందు పెడితే ఈ ఆశావాహులందరూ, ఈ పార్టీ టికెట్లు ఆశించిన వాళ్ళందరూ ఏది ఎంపీటీసీ జెడ్పీటీసీకి మాత్రమే పార్టీ టికెట్లు ఉంటాయి కాబట్టి దీన్ని తికమక అయ్యే అవకాశం ఉన్నది. మళ్ళీ ఒకవేళ నిజంగా ఇలా రాకపోతే వేరే పార్టీలకు పోయే అవకాశం ఉన్నది కాబట్టి ఈ రెండు పార్టీలే దిక్కు కాబట్టి అన్నట్టుగా తెలంగాణ ప్రజలను నమ్మిస్తున్న నేపథ్యంలో ఫస్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ పెట్టిన తర్వాత పార్టీ సింబల్ గుర్తులు పెట్టిన తర్వాత స్థానిక ఎన్నికలకు ఏది ఇది సర్పంచ్ ఎన్నికలకు పోయే అవకాశంగా కనబడతా ఉన్నది. ఇప్పటి పల్లెటూరులో హడావిడి మొదలైంది. ఇక వీళ్ళు చేసేది ఏముండదు, ఊరు కోసం చేసేది ఏముండదు. కానీ నేను చేస్తా అంటే నేను చేస్తా, ఏదో ఆ పదవి, అసలు ఆ పదవి ఏంది, ఆ కథ ఏంది, గ్రామానికి నిధులు ఎట్లా వస్తాయి, ఎవరికైనా తెలుసో తెలియదో కానీ చాలా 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 మందికి తెలియకపోవచ్చు. నిధులు ఎట్లా వస్తాయి, మన పాత సర్పంచ్ల బిల్లులు పెండింగ్ బిల్లులు ఎన్ని ఆగినాయి, ఎన్ని లక్షలు ఆగినాయి, వాళ్ళు ఏమేమి కుదవబెట్టిర్రు, ఎందుకు అసలు వాళ్ళ నిధులు ఎందుకు వస్తారు, వాళ్ళ బిల్లులు ఎందుకు వస్తారు, ఇవన్నీ ఏం పట్టదు మనకు. కానీ మనం సర్పంచ్ కావాలి, అందరు నమస్తలు పెట్టాలి, సలాములు కొట్టాలి, ఇదే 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 మోజులు ఉంటాం మనం. చాలామంది బీసీ మిత్రులకు ఎస్సీ మిత్రులకు తెలియని విషయం ఏంటంటే సర్పంచుల బిల్లులు అందరికీ ఆగినాయి, ఒక్కరికైనా కాదు అందరికీ ఆగినాయి. అందులో బీసీ ఎస్సీలే ఎక్కువ ఎక్కువగా ఉంటారు, మెజార్టీగా ఉంటారు. ఓ గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆ ప్రాసెస్ అంతా ఏంది మనం ఒకసారి చూసే చూద్దాం. నిజంగా ఈ ఓటర్ జాబితా అనేది ఎట్లున్నది, ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఓటర్ జాబితా లింక్ అనేది ఇట్లుంటుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల వార్డు వారుగా ముసాయిదా ఓటర్ల జాబితా ఫోటో లేకుండా ఇచ్చారు, ఫోటోలు ఇంకా రాలేదు, ఈరోజు ప్రచురించబడింది, నిన్న సాయంత్రం వచ్చింది. అయితే లిస్టు ముందుగా వెబ్సైట్ ఓపెన్ చేయాలంటే ఇగో లింక్ వత్తాలి. ఇది ఈ లింక్ వత్తితే ఇట్లా వస్తుంది. ఇది కొంచెం లేట్ అవుతుంది కావచ్చు మేబీ. అయితే లింక్ వస్తుంది మండల్, ఇప్పుడు మీది ఆదిలాబాద్ మండల్ అనుకో, ఆదిలాబాద్ డిస్టిక్, సారీ ఆదిలాబాద్ డిస్టిక్ అనుకో, మండల్. ఇక్కడ మండల్ అంటే ఏది, ఇది ఏదో ఒక మండల్, గడిగూడ. ఇక్కడ ఇంకోటి ఏంటిది, వెరైటీ ఉన్నాయి, ఆదిలాబాద్ కాకుండా వెరైటీ తీసుకుందాం ఒక నిమిషం. హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాద్ తీసుకుంటే మండల్ ఏంటిది, చార్మినార్. చార్మినార్ ఏది గ్రామ పంచాయతీ ఏంటిది, గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఇలా గ్రామ పంచాయతీ లేదు చార్మినార్లో. జయశంకర్ భూపాలపల్లి తీసుకుందాం. మండలం ఏంటిది, మొగుళ్ళపల్లి తీసుకుందాం. గ్రామ పంచాయతీ ఏంటిది, గ్రామ పంచాయతీ ఇప్పలపల్లి, ఏదో ఒకటి. ఇక్కడ ఈ పారాగ్రాఫ్ ఎంటర్ చేయాలి. ఇక్కడ పారాగ్రాఫ్ కరెక్ట్ చూడండి. ఇక్కడ ఇక్కడ పారాగ్రాఫ్ ఏంటంటే స్మాల్ క్యాపిటల్ రెండు ఉంటాయి. స్మాల్ జే ఇట్లయితే ఇట్లా వస్తుంది లిస్టు. ఇక్కడ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీలు ఎన్ని వార్డులు ఉన్నాయి, ఇప్పలపల్లిలో ఎన్ని వార్డులు ఉన్నాయంటే దాదాపుగా ఎనిమిది వార్డులు ఉన్నాయి. ఒక్కో వార్డుకు ఎన్ని ఓట్లు ఉన్నాయంటే చాలా తక్కువ ఉన్నట్టున్నాయి, ఎనభై రెండు ఉన్నాయి. ఒకట తొంభై తొంభై వంద వందకు పైగా వంద నూట మూడు నూట రెండు కూడా ఉంటాయి. అయితే ఎనభై రెండు ఇక్కడ ఉన్నాయి. అయితే ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో వస్తుంది, తెలుగులో కావాలంటే తెలుగులో వస్తుంది. ఇక్కడ తెలుగులో వస్తుంది ఒక్కోసారి. ఇక్కడ లిస్ట్ వచ్చింది. గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితా ముఖపత్రం, మండలం గ్రామ పంచాయతీ మండలం మొగులపల్లి గ్రామ panchayat Ippalapalli, ward number Ippalapalli ward number ఒకటి, ఓటర్ల మొత్తం ఓటర్ల సంఖ్య ఎనభై రెండు మంది ఉన్నారు. ఇలా ఇలా పురుషులు ఎంతమంది ఉన్నారంటే నలభై ఒక్క మంది పురుషులు ఉన్నారు, స్త్రీలు నలభై ఒక్క మంది ఉన్నారు, ఎనభై రెండు మంది ఉన్నారు. అయితే లిస్ట్ ఇట్లా వస్తుంది. మీ ప్రతి గ్రామ పంచాయతీలో కూడా చూసుకోండి ఒకసారి మీ పేరు ఉన్నదా లేదా. మరి వెనక ముందు కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని కింది మీద ఉన్నాయి, అట్లా కూడా చూసుకోండి దయచేసి మిత్రులారా. ఇది మొత్తానికైతే గ్రామ పంచాయతీకి సంబంధించి లిస్ట్ అయితే వచ్చేసింది. ఆశావాహులు సిద్ధంగా ఉన్నారు ఇప్పటికే. మరి ఏం కొనిస్తాం ఈ ఈ తప్పిదారి వినాయక చవితి తర్వాత మరి ఏమైనా కోసే పండుగ వచ్చిందనుకో, ఏటకూరను కోసే పండుగ ఏదైనా వచ్చిందనుకో కళాశయిగా ఏటకూరను కోసే పండుగ వస్తే ఇక అంతే సంగతి. ఇక పండుగ మొత్తం ఈయనే వెళ్ళి వెళ్ళిపోతుంది, వీళ్ళ పిన్నే వెళ్ళిపో వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే పోయినసారి చూసినాం కదా, వీళ్ళు వార్డ్ మెంబర్లకు ఎందుకు వేస్తారో అర్థం కాదు, సర్పంచ్లకు ఎందుకు వేస్తారో అర్థం కాదు, ఏం లేదు. ఇప్పుడు బీడీలు చేస్తే ఆడవాళ్ళ సాట్ల ఐదు వందలు ఇసరాలే, దండం పెట్టాలి, కథం ఆ ఇల్లే తీసుకోవాలి. పబ్బం ఏంటంటే ఈరోజు పండుగ వెళ్ళిపోవాలనే కథంగా ఉన్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలలో ప్రజలు కూడా మారాలి. మనం ఒక్కసారి ఓటేస్తున్నాం, ఓటేస్తున్న ఐదు సంవత్సరాలు మనం పరిపాలిస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నాం, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు, మనం ఈ ఐదు వందలకు ఈ ఐదు సంవత్సరాలలో మనకి ఏమొస్తుంది అని ఒక్కసారి ప్రజలు ఆలోచించుకుని ఓటేయాలి. దీనికి సంబంధించిన ప్రత్యేకంగా ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తా. ఈ ఓటర్ల జాబితా అయితే ఇది ప్రతి గ్రామ పంచాయతీల లిస్టు నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, దయచేసి మీరు ఆ లింక్ ద్వారా చెక్ చేసుకోండి. వీలైతే వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.